కాంగ్రెస్ గవర్నమెంటు గెలిచిన తర్వాత ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల్ని మర్చిపోయి ఇవాళ ఆ రైతాంగాన్ని కానీ వాళ్ళు పట్టించుకునేటువంటి పరిస్థితి ప్రధానంగా కనపడుతుంది. మొన్న వచ్చిన వర్షాలకు చాలా ప్రాంతాలు ఇసుక మేట పెట్టి వరి పొలాలు దెబ్బతిన్నాయి, తోటలు దెబ్బతిన్నాయి, మొత్తం పూర్తిగా పంటలు దెబ్బతిన్నటువంటి ప్రాంతాలని సర్వే చేసిర్రు తప్ప ఈనాటికి కూడా వాటి పరిష్కార మార్గం కనిపెట్టలేదు అనేది CPML new democracy వాళ్ళని ప్రశ్నిస్తూ ఉన్నది. ఇవాళ రాకాస్ తండా పక్కన ఉన్నటువంటి ఏటి ప్రాంతం మొత్తం కూడా మేట పెట్టకపోయి ఆ ప్రజలు చాలా ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితి చూసినటువంటిది, కన్నీరు పెట్టినటువంటి ప్రజలు మనకు ఆ కళ్ళ ముందు కనపడరు. అధికారులు వచ్చిర్రు, చూసిరు తప్ప పరిష్కార మార్గాలు చూపెట్టలేదు. ఈ రోజుకి వాళ్ళు బిక్కు బిక్కుమంటూ బతుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. రోడ్లు కానీ, అదేవిధంగా చెరువులు కానీ, కాలువలు కానీ, ఆ ప్రాంతాలు కొట్టకపోయిన ప్రాంతాలు మొత్తం కూడా అట్టనే మేట పెట్టి ఉన్నాయి. ప్రజలు నడిచే స్థితి లేనటువంటి రోడ్లు ఉన్నాయి. అందుకనే వీటిని తక్షణమే పరిష్కారం వైపు ఆలోచన చేయాలని CPML new democracy demand చేస్తుంది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ప్రజలకు ఉచిత వాగ్దానాలు ఇచ్చింది కానీ ఇవాళ వాటిని అమలు చేసే దాంట్లో వైఫల్యం చెందుతుంది. ఇవాళ ఇంటింటి సర్వే పేరుతోటి ఇవాళ ప్రజలను మోసం చేస్తూ ఉంది. ప్రజలు పోరాటాల వైపు పోతున్న సందర్భంలో ఇవాళ ఇంటింటి ప్రచారం చేసింది. గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఇంటింటి సర్వే చేసి పరిష్కార మార్గాలు కనిపెట్టలేదు, ప్రజలకు న్యాయం చేయలేదు, రైతాంగానికి న్యాయం చేయలేదు. అందుకనే ఆ ప్రభుత్వం ఓడిపోయింది. మళ్ళీ రేవంత్ ప్రభుత్వం కూడా ఇవాళ ఇంటింటి సర్వే పేరుతోటి ఇవాళ రాజకీయ పార్టీ, ఏ రాజకీయ పార్టీ అనేది ఒక అంశాన్ని కూడా దాంట్లో చేర్చి ఇవాళ వాళ్ళ వ్యక్తిగత విషయాలను కూడా ఇవాళ సర్వే చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీనివల్ల ఉపయోగం లేదు, ఖర్చు ఎక్కువైతే తప్ప ఉపయోగం లేదనేదే మేము భావిస్తున్న. ఎక్కువ శాతం ఉపయోగం లేని అంశాలని ఇవాళ తడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలాంటిది కాకుండా ప్రజలకు ఉపయోగపడే పని చేయాలని CPML new democracy కోరుతా ఉన్నది.